ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడగు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకెన్నో వందనాలు, స్తోత్రాలు. పాపముల చేత అపరాధముల చేత చచ్చి నిత్యనాశనమునకు పాత్రులమై ఉంటున్న నన్ను మమ్ములను నీవు ప్రేమించి నీ రక్తం వలన జీవము గల దేవుని సంఘముగా ఏర్పరచి నాయన సత్యవాక్యోపదేశ కూటములలో మమ్మలను చేర్చి నీ సత్యమును మాకు తెలియపరుస్తూ నాయన ఈ సత్యవాక్యోపదేశ కూటములు చివరి దినమైన ఈ ప్రభు దినములో నాయన మరి నిన్ను ఆరాధించి నిన్ను పూజించుటకు నాయన మాకు అనుగ్రహించిన మీ యొక్క రక్షణను బట్టి, మీ జీవాన్ని బట్టి మీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు నాయన. దేవా, సమయమునకు మేము కూడుకోలేకపోయి ఉంటున్నాం, దయతో క్షమించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మెట్టుకునైనా మీరు అధికారం వహించి ఈ కూడికంతయు మీ మహిమార్థంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఏ మనుషునికి ఘనత కాక ప్రభా నీకు ఘనత కలుగునట్లుగా నాయనా నీ ఉండి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సమస్తమైన మీ ఆధిపత్యము క్రింద మేము నిలిచి మీరు అనుగ్రహించిన మీ గొప్ప రక్షణను బట్టి, ఉచితముగా మీరు అనుగ్రహించిన మీకు రక్షణను బట్టి నాయనా మీకు స్తుతులు చెల్లించడానికి నాయన మాకు ఇచ్చిన సమయములో ప్రభా ముందుగా నిన్ను కీర్తించి కొనియాడడానికి ఆత్మీయ గీతముల ద్వారాను నాయన సంగీతములతోనూ నాయన వాద్యములతోనూ నిన్ను మహింపరచడానికి ఆశీర్వదించండి. ప్రభా మా గొంతులను ముట్టి వాయిద్యములను మీరుండి కర్మల చప్పట్ల ద్వారా మీరు మహిం పొందమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే ప్రభా నీవిచ్చిన రక్షణను బట్టి నీ నామమును ఒప్పుకొనుచు నీకు జిహ్వ ఫలములు అర్పించి నిన్ను ఘనపరచుటలో, అలాగే నీ మరణమును ప్రచురం చేసి నిన్ను ఘనపరచుటలో తండ్రి నీకు హృదయపూర్వకమైన కానుకలు సమర్పించి నాయన నిన్ను ఘనపరచుటలో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలను అని చెప్పబడిన నాయన నీ మాటను ప్రభా మరి మేము ఎరిగిన వారమై తండ్రి ఆత్మ సత్యముతో నిన్ను ఆరాధించి పూజించుటకు ఆశీర్వదించండి.
తండ్రి, నీ రక్తం వలన మమ్మల్ని విమోచించిన దానిని మేము ఎరిగిన వారమై నైనా నీవు నన్ను మమ్మల్ని విమోచించుటకు చేసిన బలియాగములో నైనా మేము ఐక్యపరచబడిన జీవితాన్ని కలిగి కొనసాగించుచున్న వారంగా ప్రభువా నీవు నీ యొక్క మరణమును ప్రచురం చేయడానికి సహాయం చేయమని, అలాగా నీకు మహిమ తీసుకురావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభువా, సమస్తములోనూ మీరుండి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, ఆయా ప్రాంతాల నుంచి దేవుని సంఘముగా మమ్మలను సమకూర్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఇంకా రావాల్సిన మా ప్రియులను నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, అనారోగ్యంతో ఉండి రాలేకున్న బిడ్డలను కూడా మీరు కనికరించి ఆరోగ్యం ఇచ్చి మీ సన్నిధిని నైనా మరి సన్నిధికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆయా పవర్ను, ఉపకరణములన్నిటినీ కూడా మీ ఆధీనంలో ఉంచుకొనండి తండ్రి. ప్రతి విధమైన నైనా నీకు విరోధమైన ప్రతి స్థితిని నైనా తొలగించండి. ప్రతి హృదయము నెరిగిన దేవుడవుగా, ప్రతి ఆలోచన నెరిగిన దేవుడవుగా ప్రభా, ఆత్మరూపిగా నైనా ప్రతి ఒక్కరితోనూ నీవు నిలిచి తండ్రి, నీ సన్నిధిలో భయముతో నిలిచి నిన్ను ప్రభా కేవలం నీకు మహిమ కలిగినట్లుగా నిన్ను సేవించువారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ, సమస్తాన్ని మీ చేతులకు అప్పచెప్తూ దుష్టిని కార్యములు లయపరచమని ప్రార్థిస్తూ, సాంకేతికత వినియోగించబడుటలో ఉంటున్న నాయన మరి ఇబ్బందులు వాటిని అధిగమించుటకు కూడా సహాయం చేయండి. అలాగే ఈ యొక్క శబ్దయంత్రములు వాటిని చక్కగా పనిచేయడానికి సహాయం చేయండి. నాయన మరి దూర ప్రాంతంలో నుండి రాలేని మా ప్రియులు నాయన సాంకేతికత ద్వారా మరి నీ మాటలు వినడానికై సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, నీవే సమస్తములోనూ తోడుగా ఉండమని ప్రార్థిస్తూ, సమస్తమును మీ చేతులకు అప్పచెప్తూ, మహోన్నతుడు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.
ఆత్మీయ గీతముల నుంచి 10వ పాట పాడుకుందాం. యుగములను నిర్మించి యుగముల నేలువాడ అనే పాట పాడదాం. ఇక్కడేం లేవు.
యుగములను నిర్మించి యుగముల నేలువాడా, యుగ యుగములలో మహిమా, సర్వయుగములు నీకే ప్రభు. యుగములను నిర్మించి ఆదాము హవ్వతో నిర్దోష యుగమును ఏదెను వనములో నిర్మించి, ఆదాము హవ్వతో నిర్దోష యుగమును ఏదెను వనములో నిర్మించి, ఆది సర్పంబు బోధాలు పడిన ఆదరించి లేపితివి. ఆది సర్పంబు బోధాలు పడిన ఆదరించి లేపితివి. యుగములను నిర్మించి యుగముల నేలువాడా, యుగ యుగములలో మహిమా, సర్వయుగములు నీకే ప్రభు. యుగములను నిర్మించి మనసాక్షి యుగములు కయీను హేబెలు తన తన అర్పణలను తేగా, మనసాక్షి యుగములు కయీను హేబెలు తన తన అర్పణలను తేగా, తనయుని బలికి సాదృశ్యమైన వినయుని బలి గోరితివి. నీ తనయుని బలికి సాదృశ్యమైన వినయుని బలి గోరితివి. యుగములను నిర్మించి యుగముల నేలువాడా, యుగ యుగములలో మహిమా, సర్వయుగములు నీకే ప్రభు. యుగములను నిర్మించి మానవ పరిపాలనా యుగమును నోవాహు నావతో నెలకొల్పి, మానవ పరిపాలనా యుగమును నోవాహు నావతో నెలకొల్పి, నిమ్రోదు గర్వపు బాబేలును కూల్చి నీ వందనను నిలిపితివి.
ఆ నిమ్రోదు గర్వపు బాబేలును కూల్చి నిబంధనను నిలిపితివి. యుగములను నిర్మించి యుగముల నేలువాడా, యుగ యుగములలో మహిమా, సర్వయుగములు నీకే ప్రభు. యుగములను నిర్మించి అబ్రాహాము ఇస్సాకు యాకోబులను వాగ్దాన యుగములో దీవించి, అబ్రాహాము ఇస్సాకు యాకోబులను వాగ్దాన యుగములో దీవించి, వాగ్దానములెన్నో అయినాను క్రీస్తులో అవునన్నట్లుగా నుంచితివి. ఆ వాగ్దానములెన్నో అయినాను క్రీస్తులో అవునన్నట్లుగా నుంచితివి. యుగములను నిర్మించి యుగముల నేలువాడా, యుగ యుగములలో మహిమా, సర్వయుగములు నీకే ప్రభు. యుగములను నిర్మించి ధర్మశాస్త్రయుగమును సీనాయి పర్వతమందు ప్రారంభించి, ధర్మశాస్త్రయుగమును సీనాయి పర్వతమందు ప్రారంభించి, కర్మకాండను సువార్త మర్మముచే నిర్మూలించిన నిర్మలుడా, దాని కర్మకాండను సువార్త మర్మముచే నిర్మూలించిన నిర్మలుడా, యుగములను నిర్మించి యుగముల నేలువాడా, యుగ యుగములలో మహిమా, సర్వయుగములు నీకే ప్రభు. యుగములను నిర్మించి కృపా సత్య సంపూర్ణుండవుగా కృపాయుగములో నవతరించి, కృపా సత్య సంపూర్ణుండవుగా కృపాయుగములో నవతరించి కృపాచమమ్ము రక్షించిన సర్వ కృపానిధి అగు ప్రభువా, నీ కృపాచమమ్ము రక్షించిన సర్వ కృపానిధి అగు ప్రభువా, యుగములను నిర్మించి యుగ
వాడా
యుగ యుగములలో మహిమా సర్వయుగములు నీకే ప్రభు. యుగములను నిర్మించి నీతి యుగమును ఖ్యాతితో నిలిపి సాతాను పాతాళమున త్రోసి, నీతి యుగమును ఖ్యాతితో నిలిపి సాతాను పాతాళమున త్రోసి, నీతి గల మాతో నీతి పాలనను ప్రీతితో నెలకొల్పెదవు. నీ నీతి గల మాతో నీతి పాలనను ప్రీతితో నెలకొల్పెదవు. యుగములను
నిర్మించి
యుగముల నేలువాడా, యుగ యుగములలో మహిమా సర్వయుగములు నీకే ప్రభు. యుగములను నిర్మించి సర్వాధికారి గొర్రె పిల్ల నీకే హల్లెలూయా ఘనత మహిమా. సర్వాధికారి గొర్రె పిల్ల నీకే హల్లెలూయా ఘనత మహిమా. యుగంబులకు పూర్వంబును ఇప్పుడు ఎల్లా యుగములలో ఆమేన్. యుగ యుగంబులకు పూర్వంబును ఇప్పుడు ఎల్లా యుగములలో ఆమేన్. యుగములను నిర్మించి యుగముల నేలువాడా, యుగ యుగములలో మహిమా సర్వయుగములు నీకే ప్రభు. యుగములను నిర్మించి.
ఆత్మీయ గీతముల నుంచి 108వ పాట పాడుకుందాం. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి అనే పాట.
దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. వాటి మొత్తము లెక్కింప అశక్యమైనవి ఊహింప. వాటి మొత్తము లెక్కింప అశక్యమైనవి ఊహింప. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. ఆకాశములను భూమియును అంతరిక్ష పరివారమును, ఆకాశములను భూమియును అంతరిక్ష పరివారమును, అంతయు నీ చేతి పనులు, ఇంతటిలోనే ఎంత వాడ, అంతయో నీ చేతి పను, ఇంతటిలో నేనెంత వాడను. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. తల్లి గర్భములో నేను నిర్మింపబడక ముందుగానే, తల్లి గర్భములో నేను నిర్మింపబడక ముందుగానే, నాదు దినములు నియమించి లిఖించితివి నీ గ్రంథములో. నాదు దినములు నియమించి లిఖించితివి నీ గ్రంథములో. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. జగత్తు పునాది వేయబడక మునుపే నన్ను నిర్ణయించి, జగత్తు పునాది వేయబడక మునుపే నన్ను నిర్ణయించి, ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరచితివి నిర్దోషునిగా. ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరచితివి నిర్దోషునిగా. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. నేను తలంచు తలంపులు నీ తలంపుల వంటివి కావు. నేను తలంచు తలంపులు నీ తలంపుల వంటివి కావు. జన్మతోనే పాపములో జన్మించి తినిహలోకములో, జన్మతోనే పాపములో జన్మించి తినిహలోకములో. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. దేవనీదు తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి. పాపములో అపరాధములో చచ్చి పడి ఉండిన నన్ను.